तारक मंत्र राम श्री राम, अमृत नाम राम श्री राम।
ఓం నమ శివాయ. కార్తీక మాసము, కార్తీక పురాణం, స్కాంద పురాణం నుండి మనం ఈరోజు 30వ రోజు పారాయణము, 30వ అధ్యాయాన్ని మనం పారాయణం చేద్దాం. ఈ నెలంతా కూడా కార్తీక మాసం కనుక ఈ 30వ అధ్యాయంతో కార్తీక పురాణము పూర్తవుతుంది. అయితే ఈ కార్తీక పురాణం ఎవరితో చెప్పారనేది మనం మొదట్లో నేను తెలియజేశాను. అంటే సూత గోస్వామి శౌనకాది ఋషులకి వివరంగా ఈ కార్తీక పురాణం యొక్క మొత్తాన్ని కూడా సంపూర్ణంగా తెలియజేస్తున్నాడు. మరి ఈరోజు చివరిగా సూత గోస్వామి ఏం చెప్తున్నాడో మనం తెలుసుకుందాం. పూర్వోక్త విధంగా సూతుడు వినిపించిన కార్తీక మహత్యాన్ని విని శౌనకాది ఋషులు, మహానుభావ, కలియుగ కల్మషగతులు, రాగాది పాశయుక్త సంసారగ్రస్తులు అయిన సామాన్యులకి సునాసాయంగా లభించే పుణ్యం ఏది? అన్ని ధర్మాలలోనూ అధికమైనది ఏది? దేవతలందరిలోకి దేవాదేవుడు ఎవరు? దేనివల్ల మోక్షం కలుగుతుంది? మోహం దేనివలన నశిస్తుంది? జరా మృత్యు పీడితలు, జడమతులు, మాందులు అయిన ఈ కాలపు ప్రజలు తేలిగ్గా తెములుకుపోయే తెరువు ఏమిటి అని శౌనకాది ఋషులు సూత మహర్షిని ఈ విధంగా అడిగారన్నమాట. అప్పుడు సూత గోస్వామి ఇలా తెలియజేస్తున్నాడు. మంచి ప్రశ్నలు వేశారు. ఇలాంటి మంచి విషయాల గురించి ప్రసంగించడం వలన వివిధ తీర్థక్షేత్రాల పర్యటన, స్నానాల వల్ల, వివిధ యజమానాది నిర్వహణల వల్ల కలిగేటటువంటి పుణ్యం లభిస్తుంది. ఇంతవరకు నేను మీకు చెప్పిన కార్తీక ఫలమే వేదోక్తమైంది. విష్ణువుకి ఆనందకరమైన కార్తీక వ్రతమే ఉత్తమ ధర్మం. సర్వశాస్త్రాలను వివరించి చెప్పేందుకు నేను సమర్థుణ్ణి కాను, సమయం కూడా సరిపోదు. కాబట్టి అన్ని శాస్త్రాలలోనూ ఉన్న సారాంశాన్ని చెబుతాను, వినండి.
విష్ణు భక్తి కన్నా తరుణోపాయం లేదు. విష్ణు గాథలను వినేవాళ్ళు విగత పాపులై నరకానికి దూరంగా సంసార సాగరాన్ని తరించిపోతారు. కార్తీక మాసంలో విష్ణు ప్రీత్యర్థంగా స్నాన, దాన, జప, పూజ, దీపారాధన మొదలైనవి చేసేవాళ్ల పాపాలన్నీ వాటికి అవే పటాపంచలైపోతాయి. సూర్యుడు తులారాశిలో నెల రోజులు కూడా విడవకుండా కార్తీక వ్రతం ఆచరించే వాళ్ళు జీవన్ముక్తులవుతారు. కార్తీక వ్రతం చేయని వాళ్ళు కుల, మత, వయో, లింగ భేదరహితంగా అంధతామిశ్రం అనే నరకాన్ని పొందుతారు. కార్తీకంలో కావేరీ నది స్నానం చేసిన వాళ్ళు దేవతలచే కీర్తించబడతారు, విష్ణులోకాన్ని చేరతారు. కార్తీక స్నానం చేసి విష్ణువుకు అర్చన చేసిన వాడు వైకుంఠాన్ని పొందుతాడు. ఈ వ్రతాచరణ చేయని వాళ్ళు 1000 సార్లు చండాలపు జన్మల పాలవుతారు. సర్వశ్రేష్టము, హరిప్రీతిదాయకము, పుణ్యకరము అయిన ఈ వ్రతాచరణం దుష్టాత్మలకు లభించదు. సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక స్నాన, దాన, జప, పూజాదులు చేసేవాళ్ళు సర్వ దుఃఖ విముక్తులవుతారు, మోక్షం పొందుతారు. దీపదానం, కంచు పాత్ర దానం, దీపారాధనం, ధన ఫల ధాన్య గృహాది దానాలు అమిత పుణ్య ఫలదాలు. కార్తీక 30 రోజులు కార్తీక మహాత్మ్యాన్ని వినినా పారాయణం చేసినా కూడా సకల పాపాలు నశించిపోతాయి, సంపత్తులు సంభవిస్తాయి, పుణ్యాత్ములు అవుతారు. ఇన్ని మాటలు ఎందుకు? విష్ణుప్రియమైన కార్తీక వ్రతాచరణం వలన ఇహపర సుఖాలు రెండు కూడా కలుగుతాయి అని ఇక్కడ మనకి సూతగోస్వామి శౌనకాది ఋషులకు వివరించాడు. 30 అధ్యాయము సమాప్త. 30వ రోజు బహుళ అమావాస్య పారాయణము సమాప్త. చూడండి, ఇక్కడ చక్కగా చెప్పారు సూత గోస్వామి. ఈ కార్తీక మాసంలో 30 రోజులు కూడా ఈ కార్తీక పురాణాన్ని, ఈ మహత్యాన్ని వినినా పారాయణం చేసినా కూడా సకల పాపాలు నశించిపోతాయి, సంపత్తులు సంభవిస్తాయి అని సూత గోస్వామి తెలియజేస్తున్నాడు. ఎవరికి? శౌనకాది ఋషులకి. మనం మానవులం, మనం ఇందులో ఏం చేస్తున్నామో ఏం చేయట్లేదో మనకే తెలియదు. అందుకే మనకి మొదట్లోనే చెప్పారు, కనీసం ఒక దీపాన్ని వెలిగించండి. కార్తీక మాసం ఒక దీపాన్ని వెలిగిస్తే కనీసం పుణ్యం ఉంటుందని, పాపాలు కూడా పోతాయని.
సరే, ఎంతమంది అయినా సరే ఈ పారాయణం ఎంతమంది విన్నారనేది నేను ముఖ్యంగా గమనించలేదు. ఒక్కరైనా ఈ 30 రోజుల యొక్క ఈ పారాయణాన్ని వింటారని ఆశిస్తూ మరలా మనం ఇంకొన్ని పురాణాల గురించి, భాగవతంలో ఉన్నటువంటి కొన్ని విషయాల గురించి, భగవద్గీత విషయాల గురించి మన యొక్క ఈ ఛానల్లో నేను తెలియజేస్తానని సవినయంగా మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ, నేను ఈ యొక్క పారాయణాల్లో ఏవైనా తప్పులు కానీ దొరికిన అందరూ నన్ను క్షమించవలసిందిగా కోరుకుంటూ ఆ కృష్ణుని అందరినీ కూడా ప్రార్థిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి కార్తీక మాసంలో నాకు మీకు అంటే చదివినందుకు, పారాయణం చేసినందుకు, విన్నందుకు కూడా మీ అందరికి కూడా ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మన షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ పేరు ASR భక్తి సమాచారం ఛానల్. దీని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంటాయి. మరొకసారి ధన్యవాదాలు అందరికీ. నమస్కారం. ఓం నమః శివాయ.